లేదంటే ఇదిగో ఇక్కడ ఒక బాక్స్ ఉంది చర్చి యొక్క అవసరతల నిమిత్తం, ఆ బాక్స్లో మీరు వెయ్యండి. నీ దశంభాగాన్ని అందులో, ఇప్పుడు నీ దశంభాగాన్ని ఇందులో ఎక్కర్లేదు, నీ దశంభాగం అయితే ఇందులో పోయి దేవుడు నీకు ఇచ్చిన ప్రథమ ఫలం అయితే ఇక్కడ పట్టుకొచ్చి పెట్టు. లేదంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి మేలు చేసిన దాన్ని కృతజ్ఞత కొరకు అయితే ఇందులో పోయి, లేదంటే చర్చి కొరకు నువ్వు ఏదైనా డొనేషన్ చేయాలనుకుంటున్నావా ఇందులో వేయి. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? అందరికీ అర్థమవుతుందా? అందరూ మళ్ళీ మాకు చెప్పలేదు భాష ఎలా అనకండి. చర్చి కొరకు ఈరోజు మీరు కానుక పెట్టి ఓపెన్ చేయండి, అందులో ఎంత ఉందో చూడండి. నేను ఎంతవరకు చూడలేదు దాన్ని. నేను నేను ప్రతి ఆదివారము నా దశమ భాగం కాకుండా నేను ఒక భాగాన్ని తీసి దేవుని దశమ భాగం దేవుని సేవకులకి ఇస్తాను, మరొక భాగం తీసి నేను దేవుని పరిచర్య కొరకు ఉపయోగిస్తాను, మరియు ఒక చిన్న భాగం తీసి ఈ పెట్టెలో వేస్తాను. నన్ను దేవుడు అందుకే దీవించాడండి, అందుకే దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఈ స్థితిలో నేను ఉన్నానంటే నా శాయశక్తుల సేవకులకు నేను తప్పనిసరిగా అటు షిండే గారు కావచ్చు, లేదంటే ఇప్పుడు మిశ్రా గారు కావచ్చు, లేదా ఎవ ఎవరైనా కావచ్చు, ఇంకా చిన్న చిన్న సేవకులు కూడా కావచ్చు, పేర్లు అనవసరం అనుకోండి, చిన్న చిన్న సేవకులు కావచ్చు. నా దశం భాగము ఆ సేవకులకి, నేను ఒక సేవకుడు కాబట్టి ఒక సేవకుడు బాధ ఏంటో నాకు తెలుసు కాబట్టి, ఒక పాస్టర్ గారు వస్తే ఆ పాస్టర్ గారికి నేను ఇవ్వనండి, కోటాలు ఇట్టించుకున్న నెలకోసారి సంవత్సరానికి ఒకసారి ఇవ్వనండి దశం భాగం. దశం భాగం ఎప్పుడు వచ్చింది అప్పుడే నేను సేవకులకి ఇవ్వటం, నాకు సేవకుడు అవ్వకముందు సేవకుడికి ఇవ్వటం అలవాటు, సేవకుడు అయిన తర్వాత సేవకులకి ఇవ్వటం అలవాటు. దొంగనైతే మాత్రం కాదు. విశ్వాసికున్నప్పుడు దొంగను కాదు, సేవకుడైన తర్వాత కూడా దొంగను కాదు. నేను నేను ఎప్పటికీ దొంగను కాదు. ఎందుకంటే డబ్బు అంటే నాకు అంత నాకంత తెలుసు, డబ్బు అంటే ఏ టైప్ మైండ్ ఉంటుందో. ఒక్కొక్క పాస్టర్ ఎలా ఉంటాడంటే ఆడు దశంభాగాలన్నీ కూడా ఏం చేస్తాడంటే చర్చిలో భోజనాలు ఖర్చు పెట్టేస్తాడు. దశంభాగాలు ఏం చేస్తాడంటే ఎవరికైనా చీర కొనటానికి ఉపయోగిస్తాడు. నేను నా దశంభాగాన్ని ఏ చీర కొనటానికి ఉపయోగించను. నేను నా దశంభాగాన్ని ఎవరికి భోజనాలు ఎట్టడానికి ఉపయోగించను. కొంతమంది విశ్వాసులు కూడా ఎలా ఉంటారు, వాళ్ళు దశంభాగాలు ఎట్టే భోజనాలు, వాళ్ళు దశంభాగాలు అంటే పాస్టర్ గారికి బట్టలు. పాస్టర్ గారికి దశంభాగం ఇస్తే బట్టలు కొనుక్కోవాలో చెప్పులు కొనుక్కోవాలో ఆయన కొనుక్కుంటాడు. నువ్వు దశంభాగం పెట్టి పాస్టర్ గారికి చెప్పులు కొనాల్సినంత త్యాగం నీకేమొద్దు. నా మాట అర్థమైందా? నువ్వు మరీ త్యాగపూర్తివని వల్ల నేను.